గ్యాస్ట్రిక్ ట్రబుల్ వల్ల వచ్చే చెస్ట్ పెయిన్కి, గుండె పెయిన్ నొప్పికి ఎలా ఉంటాయి డిఫరెన్సెస్? ఎలా అలర్ట్ అవ్వాలి ఒక పేషెంట్?
అమ్మ, మోస్ట్లీ ఎవరైనా పేషెంట్ ఫస్ట్ నా doctor గారు నాకు గుండె నొప్పిగా ఉంది అంటారు. నేను ఫస్ట్ ఎక్కడ నొప్పి ఉంది అని మేము అడుగుతాం.
ఓకే.
ఒకవేళ కనుక పేషెంట్ వేలు చూపించుకుని ఇక్కడ నొప్పిగా ఉంది, ఇక్కడ ఉంది అని అడిగారు. సెకండ్ క్వశ్చన్, ఊపిరి తీసుకుంటుంటే నొప్పి కనుక ఏమైనా పెరుగుతుందా తగ్గుతుందా అని అడుగుతాం. అంటే రెస్పిరేషన్తో మీ నొప్పి ఏమైనా పెరుగుతుందా తగ్గుతుందా అని అడుగుతాం.
ఓకే.
తగ్గు రెస్పిరేషన్తో నొప్పి పెరుగుతుంది అన్న అన్నారనుకో, ఇట్లా వేలు పెట్టి చూపించుకుని చెప్ నొప్పి వచ్చింది అనుకోండి, అది కార్డియాక్ పెయిన్ అనేది కాదు.
ఓకే, కాదు.
కాదు.
ఆ.
సో పిన్ పాయింటింగ్, ఒక వేలుతో కనుక నేను పిన్ పాయింట్ కనుక నొప్పిని కనుక పిన్ పాయింట్ చేస్తుంటే ఆ నొప్పి కార్డియాక్ పెయిన్ కాదు.
ఓకే.
అదే ఊపిరి తీసుకుంటున్నప్పుడు నొప్పి పెరగడం కానీ తగ్గడం కానీ జరిగినా కానీ అది కార్డియాక్ పెయిన్ కాదు.
Okay.
Cardiac pain mostly so రకరకాలుగా నేను చెప్తాను. Mostly ninety percent eighty percent of the time గుండె మధ్యలో సెంటర్ ఆఫ్ the చెస్ట్లో హెవీగా ఉంటుంది. అంటే గుండె మీద ఒక రాయి పెట్టినట్టుగా ఉంటుంది.
ఓకే.
సో పేషెంట్ చాలామంది చెప్తారు, సార్ గుండె చాలా బరువుగా ఉంది, రాయి పెట్టేసినట్టుగా ఉంది అంటారు. అలానే రాయి పెట్టినట్టు పెట్టి ఇట్లా లెఫ్ట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్కి రేడియేట్ అవుతూ ఉంటుంది.